హాయ్ అండి, welcome back to ISmart Juveriya. ఈరోజు వచ్చేసి చిన్న చిన్న పనులు ఉన్నాయండి, అది చేసేసుకుందాము. ముందుగా నేను దోసపిండికి బియ్యం నాన పెట్టుకున్నాను, అది మిక్సీలో వేసేస్తున్నాను. బాగా మెత్తగా అయిన తర్వాత తీసేస్తాము. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా వేయాలి, అది కూడా వేసి తీసేస్తాను. మళ్ళీ నేనేం చేస్తున్నానంటే రాగి పిండి లేకుండా రాగుల్ని నానబెట్టేసి, నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ మిక్సీలో వేసుకొని వడగట్టేసి, దాని తర్వాత పాలు, తగినంత చక్కెర, ఈ రాగి పిండిలో వచ్చిన జ్యూస్ని కలిపి రాగి జావా చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలండి, షుగరు ఎక్కువగా వద్దు. ఈ రాగులు అనేది బాగా కడగాలి, డస్ట్ అనేది ఉంటుంది దీంట్లో. ఓకే అండి, ఇదైతే శుభ్రంగా కడిగేసాను. మళ్ళీ నీళ్ళు వేసి నానబెట్టేసాను. పిల్లల కోసం అయితే మినపప్పు నానబెట్టానండి, వడలేద్దామని. ఓకే అండి, ఇదైతే మిక్సీ పట్టుకుంటున్నాను. పిల్లలైతే పిల్లలకైతే నేను ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేయనండి, వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని నేను మామూలుగానే వడలు వేసేస్తాను. అలా అయితే తినేస్తారు పిల్లలు. లేదంటే దాంట్లో నుంచి మళ్ళీ ఎర్రగడ్డ అవన్నీ తీసేస్తారు. అందుకని నేను ఇలాగే వేస్తాను పిల్లల కోసం. ఇది మాత్రం నానిపోయిందండి. నేను మళ్ళీ మార్నింగ్ది మీకు చూపిస్తున్నాను. ఇది కూడా మిక్సీ వేసుకొని వడగట్టుకుంటున్నాను. నా ఛానల్ మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ పెడుతున్నానండి వీడియోస్. మీకు ఇష్టమైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే అండి, ఇదైతే నేను ఒక బాటిల్లో వేసి పెట్టేస్తున్నాను. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. డ్రీ ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇది గంట ముందే తీసి పెట్టే పెట్టేసుకుంటాను నేను. ఓకే అండి, ఇప్పుడైతే పిల్లల కోసం వడలు అనేది వేసేద్దాము.
పిండిలో కొంచెం సోడా ఉప్పు కొంచెం వేసుకుంటున్నా అండి. కొంచెం సోడా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుంటాను. నేను చేతితో కలపటం లేదండి, స్పూన్తోనే కలుపుకుంటున్నాను. మళ్ళీ వడలు వేసేటప్పుడు చేతితో కొంచెం కలుపుకుంటాను. ఓకే అండి, వడలు మాత్రము ఇలా వేస్తున్నాను. ఓకే అండి, నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే, నా ఛానల్లో ఏవి వంటలైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెం బాగా కాలిన తర్వాత తీసేద్దాము. పిల్లలైతే మామూలుగానే తినేస్తారండి, అందుకని నేను దీంట్లో చట్నీ అనేది ఏమీ చేయలేదు. కొంచెం కారం ఉంది, అది పెట్టేస్తాను, వాళ్ళ ఇష్టము. ఓకే అండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసేద్దాము. ఓకే అండి, వడలు మాత్రం ఇలా వచ్చాయి. మీకు గన నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, రాత్రి అయితే మా ఆయన చికెన్ పకోడా తెచ్చారు. నేను మాత్రము ఆ రెక్కలు తినాలంట, ఆయన మాత్రం ముక్కలు తింటారంట. నేను మాత్రం ఊరుకోలేదు, అదేంటి న్యాయము అని నేను కూడా ముక్కలు తీసుకొని తిన్నాను. చాలా టేస్ట్గా ఉందండి. వీళ్ళ ఫ్రెండ్ కాడ నుంచి తెస్తారు, ఇద్రీస్ అని బాగా వేస్తారండి. నేనైతే ఇష్టంగా తెప్పించుకొని తింటూ ఉంటాను. ఓకే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.